హాయ్, హలో, నమస్తే, welcome to my channel cook with జాతిరత్నాలు. Saturday episode promo ఇంకొకటైతే వచ్చేసింది. సో ఫస్ట్ వచ్చేసి అడ్వాంటేజ్ టాస్క్. అంటే ఈ టాస్క్లో ఎవరు గెలిస్తే వాళ్ళకి ఒక చిన్న అడ్వాంటేజ్ ఉంటుందని అయితే చెప్పేస్తాడు. లాస్ట్ టైం కదా ఎగ్స్ని ఆ యొక్క ఐరన్ బాక్స్ మీద వేసిన వాళ్ళకి ఎవరు కరెక్ట్గా వేశారో వాళ్ళకి కంప్లీట్ స్కోర్ ఎవరికి వస్తుందో వాళ్ళకి ఫుల్ కొంచెం అడ్వాంటేజ్గా కొంత టైం ఎక్స్ట్రా ఇవ్వడము, అలాగే వాళ్ళ కళ్ళగంతలు ఉంటే అటువంటివి తీసేయడము, లేకపోతే వాళ్ళ చేతికి కట్లు కట్టేస్తుంటే వాటిని విప్పేయడం, ఇలాంటి అడ్వాంటేజెస్ అయితే పొందుకుంటారు. సో లాస్ట్ టైం అయితే నాకు తెలిసి ప్రభాకర్ గారు అండ్ దిశ వాళ్ళిద్దరికీ వచ్చినట్టుంది. సో ఈసారి ఎవరికి వస్తుందా అని అందరూ ఉత్కంఠగా అయితే వెయిట్ చేస్తున్నారు, అలాగే దానికోసం కష్టపడుతున్నారనే చెప్పాలి. ఎంత కష్టపడినా COOKS ఈ జాతిరత్నాలు వాటిని స్పాయిల్ చేయడం మాత్రం కంపల్సరీ అని అర్థమైపోతుంది. ఎందుకంటే అటువంటి జాతిరత్నాలు మన జాతిరత్నాలు. సో ఇక వచ్చేసరికి ఈ ఈసారి అయితే వీళ్ళందరి పార్ట్నర్స్ అయితే మారిపోయారు కాబట్టి ఇప్పుడు యష్మికి వచ్చేసి అవినాష్, అలాగే ఇక సన్నీకి వచ్చేసి హేమంత్, అలాగే ప్రభాకర్ గారికి విష్ణుప్రియ, అలాగే ప్రియా గారికి సత్తి గారు, విద్యా గారికి దిశ గారు, ఇలాగైతే అందరూ ఇంకా వాళ్ళ వాళ్ళ పార్ట్నర్స్ అయితే మారిపోయారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళ పార్ట్నర్స్ ఎలా వీళ్ళకి హెల్ప్ చేస్తారు, అలాగే కుక్స్ని ఎలా గెలిపిస్తారు లేదంటే ఓడిస్తారా చూడాల్సి ఉంది. సో ఇంకా కాంపిటీషన్ అయితే పెరుగుతూ ఉంది. ఈ పాయింట్స్ నెక్స్ట్ బిఫోర్ పాయింట్స్ రెండు కలిపి ఎవరు లీస్ట్లో ఉంటారో వాళ్ళైతే ఇక ఎలిమినేట్ అయిపోతారు, ఎవరు హైయెస్ట్ పాయింట్స్ ఉంటారో వాళ్ళైతే మూవ్ ఫార్వర్డ్ అయితే అవుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళంతా చాలా కాంపిటీషన్గా అసలు దీన్ని అయితే చేస్తూ ఉన్నారు. ఇక వచ్చేసరికి మన అవినాష్ అయితే దాన్ని తిరగ అంటే ఆ పిండంతా లోపల వేస్తారు కదా జల్లెడలో, దాన్ని ఊపడము బాడీ అంతా షేక్ చేస్తూ ఉంటే ఇంకా ప్రదీప్ వచ్చి అంటూ ఉంటాడు, ఏంటి బాబు మొత్తం బాడీ అంతా షేక్ అయిపోతుంది, ఇంకా పౌడర్ పడుతుందా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక విష్ణుప్రియ ఆ షేక్ చేస్తుంటే మొత్తం పౌడర్ కిందే పడుతుంది. ఇక వచ్చేసరికి హేమంత్ వచ్చేసి మీ పౌడర్ అంతా కూడా పప్పులు పప్పులుగా ఉంది, దాంట్లో ఎక్కడో కొద్దిగా పౌడర్ అయినట్టు ఉందంటే బాబు నువ్వు కానీ మమ్మల్ని అన్నావంటే నెక్స్ట్ బర్త్డే నీకు ఉండదు అని బాలయ్య డైలాగ్ లాగా చెప్తూ ఉంటాడు. నాకు నెక్స్ట్ బర్త్డే ఉండకపోవచ్చు, నువ్వు నెక్స్ట్ ఎపిసోడే ఉండదు చూడు అని చెప్పి చెప్తూ ఉంటాడు అనమాట. ఇలా ఫన్ ఫన్గా జరుగుతుంది. ఇక కుకింగ్ ఛాలెంజ్కి అయితే వచ్చేసరికి నెక్స్ట్ ఒక బాల్ మీద కూర్చొని అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకొచ్చే బాధ్యత జాతి రత్నాలది. ఇక వీళ్ళు దాని మీద హాప్ చేసుకుంటూ అంటే ఎగురుకుంటూ దాని మీద కూర్చొని అన్ని ఇంగ్రీడియంట్స్ తేవాలి. ఇక యష్మి ఎంత ముద్దుగా బాబు నువ్వేంటి గార్లిక్ తేలేదంటే గార్లిక్ అంటే ఏంటి అని అవినాష్ అడుగుతుంటాడు. అదే వెల్లుల్లి అంటే అది ఇంగ్లీష్లో చెప్పకుండా తెలుగులో చెప్పచ్చు కదా అని చెప్పి ఇక చెప్తూ ఉంటే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక చూడాలి వీళ్ళకి ఇదే తెలియదు, ఇక ఏం చేస్తారో. ఇంకా ఇక పచ్చిమిరపకాయలు కట్ చేసి అది ముక్కులో పెట్టుకున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు ప్రదీప్ అయితే అవినాష్ గురించి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.